పైకి పై పైకి పై పైకి అద్భుతంగా వెలుగుతూ ఉన్నాడట. అలా వెలుగుతూ ఉంటే సతీదేవి చూసిందట, ఆహా ఏమి యజ్ఞము, ఏమి యజ్ఞము, ఋషులందరూ ఇంతేసి నెయ్యి వేస్తూ ఉన్నారట. ఎంత నెయ్యి వేస్తే అంత ప్రజ్వలంగా మండిపోతూ ఉన్నాడట అగ్నిదేవుడు. అందుకని శాస్త్రం ఏం చెప్పిందండి, దేవతలకు ఆహారం ఏమిటి? దేవానాం ఆజ్యమాహారం. దేవతలకు ఆహారము నెయ్యే ఆహారమట. అందుకనే స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేస్తారు. మనము స్వాహకారం చేసేటప్పుడు చేతిలో ఉన్న నవధాన్యములు వేయకపోయినా పర్వాలేదు, కానీ నెయ్యి వేయకపోతే దేవుడు ఉపవాసం ఉంటాడు. అందుకని హోమం చేసేటప్పుడు అమ్మ నవధాన్యాలు మీరు వేయండి, నెయ్యి మాత్రం అయ్యగారు వేస్తారు అంటారు. ఎందుకంటే మీకు వెయ్యరాక కాదు, చిత్తము కుదురుతుందో కుదరదో. స్వాహ అన్నప్పుడు వేస్తారు వెయ్యరు. మీరు గణపతి మంత్రం చదివి ఓం నిశశీద గణపతే గణేశ ప్రథమంతమేనాం అని స్వాహాగానం స్వాహాగానం గణపతికి చెప్పినప్పుడు నెయ్యి గనక వెయ్యలేదనుకోండి, ఆ అగ్ని రూపంలో గణపతి నోరు తెరుచుకొని ఉంటాడు, ఎప్పుడెప్పుడు నువ్వు నెయ్యి వేస్తావా అని. నీవు స్వాహ అని అన్నప్పుడు నెయ్యి వేయకపోతే గణపతి నోట్లో నెయ్యి వేయకపోతే గణపతి పాపం చిన్నపోతాడు. అందుకనే చిన్నప్పుడు మీరు చూడండి, అమ్మ ఎప్పుడైతే గోరు ముద్దలు పెడుతుందో ఇలా కలిపి వాడి నోటి దగ్గరికి తేగానే ఆ అని నోరు తెరుస్తాడు పిల్లవాడు. తెరిచినప్పుడు మీరు బుక్క పెట్టకపోతే వాడు పాపం చిన్నపోతాడు పిల్లవాడు. అలాగే భగవంతునికి కూడా మనం బుక్క పెట్టాలి అంటే స్వాహ. చూడండి, మీరు అందరూ స్వాహ అని అని చూడండి, అంటే మనకు తెలియకుండానే నోరు తెరుచుకుంటుంది చూడండి. అలా స్వాహ అనగానే భగవంతుడు అగ్నిముఖావై దేవాహ, అగ్ని రూపంలో దేవుడు నోరు తెరుచుకుంటాడు. ఎప్పుడైతే నోరు తెరుచుకుంటాడో దానిలో నెయ్యి వేయగానే గణపతి ఆ పదార్థాన్ని స్వీకరించి ఆ హోమం వల్ల మీకు ఆ భగవంతుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. నీవు చిత్తం లేకుండా స్వాహ అన్నప్పుడు వేయలేదు, నీ చిత్తం ఏటో ఉన్నదనుకోండి, నువ్వు చేసినటువంటి యజ్ఞం వల్ల ఫలితాన్ని ఎలా పొందుతావు? అందుకనే ఇప్పుడు యజ్ఞంలో ఈ ఋషులు మునులు అందరూ కూడా అద్భుతంగా చతుర్వేదములకు సంబంధించిన హోమకుండములలో అగ్ని పై పైకి పై పైకి వస్తూ ఉన్నదట. నెయ్యి ఇంతేసి నెయ్యి వాళ్ళందరూ వేస్తూ ఉన్నారట. ఇలా మంగళకరమైనటువంటి ఆ యజ్ఞవాటికలో సతీదేవి అట్లా నడిచి వస్తూ ఉంటే దూరంగా తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి ఎదురుగా రావడం గమనించింది సతీదేవి. దక్ష ప్రజాపతి కూడా చూశాడు సతీదేవి వస్తోందని. చూసి ఆయన ఒక ఘోరమైనటువంటి అవమానాన్ని చేశాడు. ఎదురుగా వస్తున్నటువంటి తన కూతురుని చూసి చూడనట్లుగా సతీదేవి ఇలా వస్తూ ఉంటే సతీదేవిని పట్టించుకోకుండా ఆ ఎదురుగా వస్తే ఎడమ వైపుకు తిరిగి వెళ్ళిపోయాట. వెళ్ళిపోగానే తన తండ్రి ఆ విధంగా చేసిన అవమానానికి గుండెలలో శూలం గుచ్చుకున్నంత అయిందట. అసలే యజ్ఞమునకు పిలుపు లేదు, అయినా ఇల్లు చొచ్చుకొని వస్తే నా తండ్రి నన్ను ఇంత అవమానించాడని సతీదేవి దుఃఖము మిన్నంటిందట. అయ్యో తండ్రి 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 అని దుఃఖము మిన్నంటిపోయిందట. మనసులోనే ఏడుస్తూ ఉన్నదట. వెనక నుంచి కేయూరాది ఆభరణములన్నీ వేసుకున్నటువంటి సతీదేవి యొక్క అక్క చెల్లెళ్ళు, తల్లి అయినటువంటి ప్రసూతి పరిగెత్తుకుంటూ వచ్చి సతీ వచ్చావా వచ్చావా అని సతీదేవిని గట్టిగా ఆలింగనం చేసుకున్నారట. ఎంత ఆలింగనం చేసుకున్నా తండ్రి చేసినటువంటి అవమానమునకే సతీదేవి ఏడుస్తూనే ఉన్నదట. నా తండ్రి చేసినటువంటి చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోయాడు అని ఏడుస్తూనే ఉన్నదట. నిజంగా ఏ ఆడపడచైనా భర్త రోజూ కొట్టినా భరిస్తుంది గాని పుట్టింట్లో జరిగే అవమానమును భరించలేదు. పుట్టింట్లో చిన్న మాట అయినా పడినా ఆ ఆడపడుచు దాన్ని భరించలేదు. అందుకనే సతీదేవి యొక్క గుండెలో శూలం గుచ్చినంత పనైంది. ఈ తల్లి వీళ్ళందరూ అంతఃపురానికి తీసుకువెళ్ళారట. తీసుకువెళ్ళి సతీ వచ్చావే, ఇది పెళ్ళైనప్పటి నుండి ఒక్కరోజు కూడా రాలేదు, పెళ్ళైన నాటి నుండి ఇదిగో ఈ రోజే వచ్చావు కాబట్టి ఇగో ఇవి ఈ పట్టు పరికిణీలన్నీ నువ్వే తీసుకో, ఇగో ఇవన్నీ మీ నాన్నగారే నీ కోసం చేయించారే, ఇదిగో ఈ మూడు వారాల నగలు, ఈ అద్భుతంగా ఈ ఏడు వారాల నగలు ఇవన్నీ తీసుకోవే సతీ అని అనేకమైన ఆభరణాలు, పరికిణీలు, అనేక వస్త్రాలు అన్నీ సతీదేవి ముందు పరిచారట. పరిచినా ఏమిచ్చినా అవన్నీ ఏమీ సంతోషాన్ని ఇవ్వలేదు. సతీదేవి ఏడుస్తూనే ఉన్నది. మనసులో అనుకుంటున్నదట, అయ్యో నాథా ఈశ్వర ఈశ్వర, నీవు వద్దన్నా వినకుండా నేను వచ్చినందుకు తగిన శాస్తే జరిగినదట. నువ్వు ఎందుకు వద్దన్నావో నాకు ఇప్పుడు అవగతమైంది. నిజానికి పుట్టింటికి పిలవకపోయినా వెళ్ళాలి అన్నటువంటి శాస్త్రము నిజమైనప్పటికీ నీ భార్యనైన నాకు ఈ శాస్త్రం వర్తించదు. ఎందుకంటే నీ మీద మా నాన్న ఇంత ద్వేషం పెట్టుకున్నాడని నాకు తెలియదు అని సతీదేవి ఏడుస్తూనే ఉన్నదట, ఏడుస్తూనే ఉన్నదట. మరో ఘోర విషయము గమనించే ఇలా చూస్తూ ఉంటే అక్కడ ఇంకొక ఘోరమైనటువంటి విషయాన్ని గమనించిందట సతీదేవి. ఏం గమనించిందండి? చుట్టూ చూస్తూ ఉన్నది. యజ్ఞ